అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. గడిచిన రెండు రోజుల క్రితం హైదరాబాద్ పరిధిలో మణికొండ ఏరియాలో ఒక ఇంటి స్థలం కోసం రెండు వందల గజాల స్థలంలో బోర్ డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. అయితే ఈ సర్వే జనవరిలో జనవరి రెండు వేల ఇరవై ఐదు రోజున చీకట్లో చేయడం జరిగింది. అంటే అది ఫ్లాట్ కోసం కాబట్టి చాలామంది రైతులు ఏమంటారంటే, సార్ ఇలా సర్వే చేస్తే కొంతకాలం తర్వాత బోర్ డ్రిల్లింగ్ చేసుకుంటే ఏమైనా సమస్య ఉంటుందా అంటే, మేము సర్వే చేసినప్పుడు మీరు చే సర్వే చేసినప్పుడు వాటర్ వస్తాయని చెప్పినప్పుడు మేము కొంతకాలం తర్వాత ఐదారు నెలల తర్వాత కావచ్చు, ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత కావచ్చు, బోర్ వేస్తే వాటర్ తగ్గే అవకాశం ఉంటుందా లేదా అని చాలామంది రైతులు నన్ను అడిగారు. వాట్సాప్లో కూడా అడుగుతుంటారు. అయితే నేను వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే అట్లాంటిది ఏం జరగదు. కాకపోతే భూగర్భ జలాలు ఒకవేళ జోన్ ఆఫ్ ఏరియేషన్ ఏరియాలో ఉన్నట్లయితే మీరు అన్నట్టు పక్కపొంటి స్థలం వాళ్ళు బోర్ వేసినప్పుడు ఒకవేళ ఈ జోన్ ఆఫ్ ఏరియేషన్లో ఉన్న వాటర్ అంటే మట్టితో కూడిన, మట్టి పరమాణులతో కూడిన, నీటి బుడగలతో ఉన్న వాటరు ఒకవేళ కింది ప్రాంతం వాటికి వెళ్ళే అవకాశం ఉండి ఉంటుంది. అయితే ఫ్రాక్చర్ జోన్ ఏరియాలో అంటే వాటర్ జోన్ ఉన్న ఏరియాలో బండరాల గ్యాప్లలో ఉన్న వాటర్ అయితే మీరు బోర్ వేస్తే తప్ప వేరే వాళ్ళు వేస్తే పోయే అవకాశం అయితే ఉండదు. ఒకవేళ లీనియమెంట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళు మీ పైన భాగంలో వేసిన వాళ్ళు సేమ్ లైన్ చూసి మీరు వేసినప్పుడు కొన్ని సందర్భాల్లో సక్సెస్ అవుతుంటుంది. మీరు బోర్ బంద్ చేస్తే వాళ్ళది నడుస్తుంటుంది, వాళ్ళది అయిపోతుంది, వాళ్ళది నడుస్తుంటే మీది అయిపోతుంది. లేకుంటే వేరే వాళ్ళు కొత్తగా బోర్ వేస్తుంటే నడుస్తున్న బోర్లకించి నీళ్ళు ఆగిపోవడం, లేకుంటే గాలి వచ్చినట్టు జరగడం జరుగుతుంటుంది. కానీ అక్కడ హైదరాబాద్లో నేను వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఫీట్స్లలో వాటర్ వస్తాయని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ లక్కీగా మూడు వందల యాభై ఫీట్లకే వాటర్ వచ్చినాయి. కానీ అయినా సరే మనం ఇచ్చిన రికమెండ్ డెప్త్ కంటే వాళ్ళు ఇంకా ఆరు వందలు ఫీట్ల వరకు బోర్ వేసుకున్నారు. మంచిగా ఫోన్ చేసి సార్ చాలా చాలా thank you, మేము మా పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు వేస్తే పన్నెండు వందల ఫీట్ల వరకు వేసినా నీరు రాలేదు, కాబట్టి మరి అంత డెప్త్ వెళ్ళాలా వద్దా, ఎందుకు గుడ్డిగా ప్రయత్నం చేసేది, మనం సైంటిస్టులు అందుబాటులో ఉన్నారు కదా అని చెప్పి యూట్యూబ్లో నా వీడియోలు చూసి అలాగే గూగుల్లో నా పేరుని టైప్ చేస్తే వాళ్ళకి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్నట్టుంది ఉన్నట్టుగా వాళ్ళకి కనబడింది. అంటే జస్ట్ డైలో నా రేటింగ్ గూగుల్లో మీరు మీరు కూడా నా నెంబరు నా పేరు కొట్టినట్లయితే సుమన్ నీలం జియాలజిస్ట్ అని టైప్ చేస్తే.